Friends, welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మీకు చూపించబోతున్నానండి. ఎదురుగుండా చూస్తున్నటువంటి ఈ ఫ్లాటు పదిహేడు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. దీని గురించి డీటెయిల్స్ అన్నీ మీకు చూపించడం జరుగుతుంది. ఇవి మనకి అవైలబిలిటీ ఉన్నాయండి. మూడు flats అవైలబిలిటీ ఉన్నాయి యాజ్ అండ్ టుడే. ఇవి మీకు చూపిస్తున్నా. ఇది ఎక్కడ వస్తుంది ఏంటనేది మీకు రాబోయే ముందు చెప్తూ ఉంటాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇలాంటి వసుకోవడం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. ఇది వచ్చేసి మీరు చూస్తున్న తలుపు వచ్చేసి ఏడున్నర ఫీట్లతో ఉన్నటువంటి డబల్ డోర్ ఉన్నటువంటిదండి. నార్త్ ఈస్ట్ది మీకు మూడో ఫ్లోర్లోది కవర్ చేస్తున్నా నేను. ఇది ఒక వన్ ఆర్ టూ మంత్స్లో మీకు పొజిషన్ ఇచ్చేది. కామినేని హాస్పిటల్ నుంచి టువర్డ్స్ మన్సూరాబాద్ పోయే రూట్లో లెఫ్ట్ వైపు మీకు బాలాజీ నగర్ అని వస్తుందండి. ఆ కాలనీకి సంబంధించిన ఏరియాలో వస్తుంది ఫ్లాటు. ఎక్సలెంట్గా ఉంటుందండి. నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాటు యూడిఎస్ మీకు యాభై తొమ్మిది గజాలుగా రావటం జరుగుతుంది. పదిహేడు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అండి. మీకు ఎనిమిది వేలు మీకు per S F T five lakhs amenities కింద చెప్తున్నారు. ప్రాజెక్ట్ వచ్చేసి ఫైవ్ ఫ్లోర్స్ అండి. టోటల్ ఫ్లోర్కి రెండు చొప్పున ఐదు ఫ్లోర్లు పది flats ఉంటాయి. ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫినిషింగ్ వచ్చేసి ఫైనల్ దశలో ఉంది. ఈ ప్రాపర్టీ మీరు చూస్తుంది ఇది ఇప్పుడు హాల్ చూశారండి. హాల్ నుంచి మీకు అలా ముందుకు వెళ్తాం జరిగితే మీకు వచ్చేటువంటిది పూజ రూమ్ ఒకటి వస్తుందండి. తర్వాత మంచి స్పేషియస్గా ఉన్నటువంటి ఒక ఓపెన్ కిచెన్ మీకు విత్ బాల్క మన డైనింగ్ తోటి ఉండడం జరుగుతుందండి. ఇది మీరు చూస్తున్నారు open kitchen with dining. Property సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు నా యూట్యూబ్ ఛానల్లోనే మీకు కనిపిస్తుంటుంది. మీరు చూస్తున్నది ఇది పూజ రూమ్ అండి. చాలా పెద్దగా చాలా నీట్గా ఉందండి పూజ రూమ్ కూడా. ప్రాపర్టీ అనేది ఫుల్లీ వెంటిలేటెడ్ అండి. మీరు చూడొచ్చు, ఎక్కడా లైట్లు లేవు. ఫినిషింగ్ దశలో ఉంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. స్పేషియస్ మీకు గట్టు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఆనుకుని అటు పక్కకి వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రైమ్ ప్రాపర్టీ, ప్రైమ్ లొకేషన్ కాబట్టి రేటు కూడా దానికి తగ్గట్టుగానే చెప్తున్నారండి. ఇక్కడ గజం లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు గజం ఉంటుందండి. దాని ప్రకారంగానే మీకు ప్రాపర్టీకి సంబంధించిన కూడా చెప్తున్నాడు. ప్రాజెక్ట్ యొక్క రేటుని మీరు వచ్చి చూసిన తర్వాత కన్ఫర్మ్ చేయండి, అంత రేటు ఉందా లేదా అని. ఇది వాష్ ఏరియా అండి. మీరు చూస్తున్నది వాష్ ఏరియా. ఆగ్నేయం వైపు మీకు కిచెన్కి పక్కకే ఉన్నటువంటి వాష్ ఏరియా, పెద్ద వాష్ ఏరియా అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు ఇవ్వటం జరుగుతూ ఉందండి. మీరు అది గమనించమని నేను కోరుతూ ఉన్నాను. సో ప్రాపర్టీకి సంబంధించిన విషయాలన్నీ కూడా మీరు ఒకసారి వచ్చినప్పుడైతే ఇలాంటి మంచి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా నా ఛానల్లో చాలా ఉన్నాయండి. మీరు చూడొచ్చు. చూస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు వాయువ్యం దిక్కు ఉంటుంది. చక్కగా విత్ అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. ప్రాపర్టీ అనేది మీకు ప్రైమ్ లొకేషన్ అని చెప్పాను కదండి. ఎల్బీ నగర్ మెట్రోకి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. తర్వాత మీకు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ రోడ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి.
చాలా మంచి సెంటర్లో లొకేటెడ్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మొత్తం వివరంగా చూపిస్తున్నాను, చూడండి స్కిప్ చేయకుండా. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర త్రిబుల్ బెడ్రూమ్ అరవై ఐదు లక్షల నుంచి మొదలుకొని ఉన్నాయండి. అలాగే కోటి డెబ్బై రెండు కోట్ల ఇరవై లక్షల వరకు కూడా త్రీ బిహెచ్కేలు మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే మీరు ఏ ఏ దీంట్లో కావాలో ఆ దాంట్లో మీకు అదే అవైలబిలిటీ లొకేషన్ బట్టి ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, నాగోల్, బిఎన్డి నగర్ ఈ ఏరియాస్ అన్నింటిలో కూడా మీకు మాకు అవైలబిలిటీస్ ఉంటాయి. ప్రాపర్టీ లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మేమే చేయిస్తాం. ఇది బాల్కనీ అండి. ఇంకొక పెద్ద బాల్కనీ అనేది రావటం జరిగింది. హాల్లో మీకు కనిపిస్తుంది. చాలా బెడ్రూమ్ నుంచి కూడా మీరు చూడొచ్చు చక్కగా. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం చూడాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, with attached bathroom. Property slightly negotiable అని అంటున్నారు బిల్డరు. మీకు నచ్చితే లోన్ కూడా అన్ని ప్రాజెక్ట్ పరంగా ఉన్నది. ఎన్ఓసి ఇంకా రాలేదండి, అప్లై చేస్తున్నారు. జిఎస్టీ అనేది ఫైనల్గా మీరు కూర్చొని మాట్లాడుకునడం వల్ల తెలుస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఇవి. ఫర్దర్గా మీకు విషయాలు కనుక్కోవాలనుకున్నప్పుడు మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much. For the last last least అన్నట్టు ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాకు వన్ పర్సెంట్ ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేమే చూసుకోవడం జరుగుతుందండి. మీకు ఒకవేళ ఓకే అనుకుంటే, లేదు మీరు లోన్ తీసుకుంటా ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు అండి. సో ప్లీజ్ ఈ నోట్ ఇప్పుడు మీకు చెప్తున్నదన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుందండి. ప్రాపర్టీని చూసిన తర్వాత విజిట్ చేయండి, మీకు నచ్చితేనే కొనండి. Thank you, thank you very much. This is Kalyan, Kalyan property Hyderabad.